Powerful leaders make places powerful. భారతదేశాన్ని తిరుగులేని శక్తిగా మారుస్తున్న గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి గౌరవ గవర్నర్ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నాకు అన్న సమానమైన గౌరవ ఉప ముఖ్యమంత్రి పవననకి బిజెపి పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారికి కర్నూలు జిల్లా ప్రజలకి నా నమస్కారాలు పౌరుశాల గడ్డ ఉమ్మడి కర్నూలు జిల్లా బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించారే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు ముతుగూరు గౌడప్ప గారు గొప్ప నేల ఉమ్మడి కర్నూల్ జిల్లా కర్నూలు జిల్లా ప్రజల రాజసం కొండారెడ్డి బుర్జు మూడ్ ఆఫ్ ఇండియా మన నమో మననా అంటే విక్టరీ ఆయన ఏ కార్యక్రమం ప్రారంభించినా విజయమే గుజరాత్ ముఖ్యమంత్రిగా భారతదేశ మంత్రిగా ఇరవై ఐదు పూర్తి చేసుకున్నారు మన నమో కడి మెహనత్ వికల్ప దేర్ ఇస్ నో సబ్స్టిట్యూట్ ఫర్ హార్డ్ వర్క్